హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు నేడే లేచెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ HAPPY EASTER. క్రీస్తు ప్రభు పునరుత్థాన మహోత్సవం పండుగ మనందరికీ ఆయన యొక్క దీవెనలు, ఆయన యొక్క కృప, ఆయన యొక్క మహిమ మనందరిపై ఉండాలని ఈరోజు ప్రత్యేకంగా మనము ప్రార్థించుదాం. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మిలిటరీ క్యాంపు నుండి ఒక ఒక తల్లికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఏమని చెప్తూ ఉందంటే, అమ్మా, నీ కుమారుడు ల్యాండ్ మైన్ మీద కాలు పెట్టడం వల్ల దురదృష్టవశాత్తు ఆయన మరణించాడు అని ఈ దుఃఖమై ఈ దుఃఖకరమైనటువంటి సందేశాన్ని తల్లికి తెలియపరుస్తూ ఉన్నారు. ఆ యొక్క వార్త విన్న తల్లి అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. బోరున ఏడ్చింది, గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. నాకు లేక లేక పుట్టినటువంటి నా కుమారుడు వద్దన్నకున్న దేశాన్ని సేవ చేయాలి, దేశాన్ని కాపాడుకోవాలి అని ఆర్మీలో చేరి ఈరోజు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు అని ఆమె రొమ్ము బాదుకుంటూ, గుండెలు బాదుకుంటూ రోజు రోదించసాగింది. అలాగా తిండి నీళ్లు లేకుండా మూడు రోజుల పాట్లు కుమారుణ్ణి ధ్యానిస్తూ ఎప్పుడొస్తుందా తుమా కుమారుని యొక్క భౌతిక దేహం అని ఎదురు చూస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంది. మూడవ రోజు మళ్ళీ ఫోన్ కాల్ వచ్చింది. అటు అటువైపు నుండి కుమారుడు, అమ్మా నేను బతికే ఉన్నాను, నీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చనిపోయింది నేను కాదు, నేను బతికే ఉన్నానమ్మా అని తల్లికి ఆ శుభ శుభ సమాచారాన్ని తెలియపరిచాడు కుమారుడు. తల్లి గంతులు వేసుకుంటూ ఆనంద నాట్యంతో శుభవచనాన్ని పది మందికి చాటుతూ ఉంది. నా కుమారుడు మరణించలేదు, మరణించాడనేటువంటి కుమారుడు బతికి ఉన్నాడు అని ఎంతో సంతోషంతో ఈ యొక్క శుభవార్తను పది మందికి చెప్తూ ఉన్నది. ప్రియమైనటువంటి సహోదరులారా, ఇదే సంఘటన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శిష్యులు మూడు సంవత్సరాలు యేసయ్యతో జీవితాన్ని పంచుకుని, యేసయ్యలో అడుగులో అడుగు వేసి, ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి మహిమను కనులారా గాంచినటువంటి శిష్యులు, ఆయన ఎప్పుడైతే ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, రోమా చక్రవర్తులు ఆయన పట్టి బంధించి అవమానకరమైనటువంటి సిలువ మీద ఆయనను సిలువకు అంటగొట్టినప్పుడు శిష్యులు కూడా చెల్లాచెదరైపోయారు. వాళ్ళ యొక్క ఆశలు అడి ఆశలైపోయాయి. వారు ఏదో క్రీస్తు ప్రభు ఒక ఉన్నతమైనటువంటి ఒక రాజ్యాన్ని ఆయన విస్తరింపచేస్తాడు, ఆయన రాజ్యములో వారికి ప్రముఖమైనటువంటి స్థానాన్ని వారు పొందుతారనేటువంటి ఆశలు నిరాశలైపోయాయి, పటాపంచలైపోయాయి. వారు కూడా ఎక్కడ పడితే ఒక్కడుకు, చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయారు. కానీ ఎప్పుడైతే క్రీస్తు ప్రభు మరణాన్ని జయించాడని, ఆయన పునరుత్థానుడయ్యాడని, సజీవుడయ్యాడని ఎప్పుడైతే ఆ వార్త విన్నారో మళ్ళీ శిష్యులందరూ గంతులు వేసుకుంటూ ఈ యొక్క యెరూషలేము నగరములో ఆనంద ఉత్సాహాలతో పాడుతూ ఉన్నారు. Praise the Lord, praise the Lord, praise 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 the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ ఈస్టర్ పండుగ యొక్క అర్థం ఏమిటి? ఈ యొక్క పండుగ యొక్క పరమార్థం ప్రియమైనటువంటి సహోదరులారా, మరణపు ముళ్ళును వెరచి, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, నీ విజయం ఎక్కడా అని ప్రశ్నించిన దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి రోజు ఈరోజు ఈరోజు ఈస్టర్ పండుగ. సమాధిపై యేసు ప్రభు సాధించిన విజయాన్ని కొనియాడేటువంటి పండుగ ఈ ఈస్టర్ పండుగ. సత్యమే జయతి అని నిరూ నిరూపితమైన పండుగ దినం. సత్యమును సమాధిలో పెట్టినంత మాత్రాన అది కనుమరుగు కాదు అని ఈ లోకమునకు తెలియచేసేటువంటిది ఈ పండుగ. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభుని పునరుత్థానమును జ్ఞాపకము చేసుకుని ఆయనను ఆరాధించేటువంటి దినము ఈ పండుగ, ఈ ఈస్టర్ పండుగ. అదేవిధంగా ఇతర మతాలలో లేనటువంటి ప్రత్యేకత క్రైస్తవ మతానికి మాత్రమే పరిమితమైనటువంటి ఒకే ఒక ప్రత్యేకత పునరుత్థానం. పునరుత్థానం ఒక చరి చరిత్రక సంఘటన అని అద్భుతాల కన్నా మహా అద్భుతమైనటువంటిదని మనమందరము ప్రపంచానికి తెలియపరచాలి. ఏ మతములో ఎటువంటి అనేక మంది మహానుభావులు వచ్చారు, ఎంతమందో మహానుభావులు, తత్వవేత్తలు ఎంతమందో వచ్చారు, కాలగర్భములో కలిసిపోయారు. కానీ యేసయ్య దేవుని యొక్క కుమారుడు, సజీవుడు, మరణాన్ని జయించి పునరుత్థానుడయ్యాడు. మనకందరికీ ఈ యొక్క మహాసత్యాన్ని ఈరోజు మనం తెలుసుకొని ఆనందించాలి, యేసు ప్రభుని స్తుతించాలి. Praise the Lord, praise the Lord. అయితే ప్రియమైనటువంటి సహోదరులారా, యేసుక్రీస్తు పునరుత్థానం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ప్రతిష్టత, ఈ యొక్క పండుగ యొక్క ప్రాముఖ్యత మనం ఎన్నోసార్లు ధ్యానించాం. మరొక్కసారి ఈ యొక్క పండుగ యొక్క ప్రాముఖ్యతను మనము దేవుని యొక్క వాక్యాన్ని ద్వారా ధ్యానించుకుందాం. ఈ యొక్క క్రొత్త నిబంధనలో యేసు ప్రభు యొక్క పునరుత్థానం గురించి నూట నాలుగు సార్లు చెప్పబడింది. క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం గురించి మన నూతన నిబంధనలో, ఈ బైబిల్ గ్రంథంలో, పాత నిబంధనలో కాకుండా నూతన నిబంధనలో మనం చూసినట్లయితే నూట నాలుగు సార్లు క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం అనేటువంటి గురించి చెప్పబడింది. అయితే పునరుత్థానం యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనే విషయాన్ని మనకు తేట తెల్లముగా రుజువు చేస్తుంది. మనం తెలుసుకుంటాం, క్రీస్తు ప్రభు నిజముగా సాక్షాత్తు దేవుని యొక్క కుమారుడని ఈ యొక్క పునరుత్థానం ద్వారా మొట్టమొదటిగా తెలుసుకున్నాం. పునీత పౌలుడు రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయము నాలుగో వచనములో పునీత పౌలుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పునీత పౌలుడు రోమీయులకు రాసిన మొదటి లేఖ, కానీ ఆయన మృతులలో నుండి పునరుత్థానుడైనందున పవిత్రపరచు ఆత్మ శక్తితో దేవుని కుమారుడుగా దీవింపబడెను, నియమింపబడెను. Praise the Lord, praise the Lord. ఆయన మరణాన్ని జయించాడు. దేవుని యొక్క కుమారుడు కాబట్టి మరణాన్ని జయించి పునరుత్థానుడై విజేయుడిగా మనకు ఆయన సాక్షాత్కారముగా క్రీస్తు ప్రభుగా దేవుని యొక్క కుమారుడిగా మనము తెలుసుకుంటూ ఉన్నాం ప్రియమైనటువంటి సహోదరులారా. అదేవిధంగా తనంతట తానే జీవం కలిగిన వాడు అని రుజువు చేస్తూ ఉన్నాడు. ఈ పండుగ ద్వారా ఆయన సజీవుడని, ఈ పండుగ ద్వారా ఆయన శక్తి కలిగినటువంటి దేవుడని, అనేకమైనటువంటి మహిమలు చేసినటువంటి దేవుడు, గుడ్డివారికి చూపును, కుష్టి వారికి స్వస్థతను, వికలాంగులను, మరణించినటువంటి వారిని, రోగులను, అనేకమైనటువంటి వారిని స్వస్థపరిచినటువంటి సజీవమైనటువంటి దేవుడు, మహిమ కలిగినటువంటి దేవుడు, నేను శక్తి కలిగినటువంటి దేవుడను, జీవము కలిగినటువంటి దేవుడను అని ఈ పండుగ ద్వారా మనకు ప్రభు చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, తండ్రి తండ్రి ఎట్లు మృతులను సజీవులను చేయునో అట్లే కుమారుడును తనకిష్టమైనటువంటి వారిని సజీవులను చేయును. Praise the Lord, praise the Lord. ఆయనకి ఇష్టమైనటువంటి వారు ఎవరు? ఎవరు? మనము. మనలందరినీ దేవుని వాక్యం చెప్తుంది, ఆయన సజీవులను చేస్తారని. తనకిష్టమైనటువంటి వారిని ఆయన ఏ విధంగా సజీవుడిగా పునరుత్థానుడయ్యాడు, ఆయన ఏ విధంగా మరణాన్ని జయించాడు, ఆయన ప్రియమైనటువంటి బిడ్డలందరినీ, ఇష్టమైనటువంటి మనందరినీ ఆయన సజీవులనుగా చేస్తారని ఈరోజు దేవుని వాక్యం చెప్తూ ఉంది. మన యొక్క నమ్మకం, విశ్వాసం దేవునికి ఒకసారి స్తుతులు తెలుపుతూ ఆయనకు కృతజ్ఞత తెలుపుతాం. నేను దేవునికి ఇష్టమైనటువంటి వాడను. చెప్పండి, నేను దేవునికి ఇష్టమైనటువంటి వాడను, ఆయన నన్ను సజీవునిగా లేవనెత్తుతాడు. Praise the Lord, praise the Lord. అదే ఈ ఆనందం, అదే ఈ సంతోషం. మనం నిద్రపోకూడదు. అప్పుడే కునుగుబాట్లు పడుతున్నారు. మనం నిద్రపోవడానికి రాలేదు ఇక్కడ. ఈరోజు ప్రపంచానికి, దేశానికి, ప్రతి ఒక్కరికి తెలియపరచాలి ఈ సత్యం, ఈ ఆనందం. కేవలం క్రీస్తు ప్రభు సజీవుడైనటువంటి దేవుడు, దేవుని యొక్క కుమారుడు, ఏ మతములోను ఏ ఏ ఎటువంటి చరిత్రలోను జరగనటువంటి గొప్ప సంఘటన ఈ రోజు సాక్షాత్తు దేవుని యొక్క కుమారుడు యేసయ్య మరణాన్ని జయించాడు, మనందరినీ ఆయన పునరుత్థానం చేస్తాడని దేవుని వాక్కు చెప్తుంది. Praise the Lord, praise the Lord, praise the Lord. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి న్యాయాధిపతి అయి ఉన్నాడనే విషయాన్ని మనం ఈరోజు రుజువు తెలుసుకున్నాం, రుజువు చేస్తుంది. ఆయన తిరిగి న్యాయాధిపతిగా వస్తాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనములో, తండ్రి ఎవరికిని తీర్పు విధింపడు, తీర్పు విధించు సర్వాధికారము కుమారునికి మాత్రమే ఇచ్చెను. Praise the Lord, praise the Lord. ఆయన ఏ విధంగా అయితే మరణాన్ని జయించాడు, ఏ విధంగా అయితే పునరుత్థానుడయ్యాడు, ఏ విధంగా అయితే ఆయన యొక్క శ్రమలను ఈ లోక పాప సర్వ మానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన కడిగి వేశారో, మళ్ళీ తిరిగి ఆయన న్యాయాధిపతిగా వస్తాడు. ఆయనకు మాత్రమే ఈ యొక్క శక్తి, ఈ యొక్క అధికారము దేవాది దేవుడు ఆయనకి ఇచ్చాడని మనం విశ్వసిస్తూ ఉన్నాం. అదేవిధంగా యేసుక్రీస్తు పునరుత్థానం మన పునరుత్థానానికి ఒక హామీ. యేసు ప్రభు యొక్క పునరుత్థానం మన యొక్క పునరుత్థానానికి అది ఒక హాని హామీ అని మనం తెలుసుకోవాలి. పునీత పౌలుడు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనవ అధ్యాయము యాభై ఐదో వచనము, ఓ మృత్యువా, ఆ నీ విజయం ఎక్కడా? ఓ మృత్యువా, బాధ కలిగింపగల నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకు ఉన్నటువంటి బలము ధర్మశాస్త్రము. కానీ మన ప్రభు అగు యేసుక్రీస్తు ద్వారా తనకు విజయమును ప్రసాదించు దేవునికి కృతజ్ఞతలు. Praise the Lord, praise the Lord. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? నీ ముళ్ళెక్కడా? నీ శక్తి ఎక్కడా? ఎక్కడుంది? మరణాన్ని క్రీస్తు ప్రభు రక్షకుడు జయించాడు, పటాపంచలు చేశాడు. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, మనల్ని కూడా ఆయన పునరుత్థానుడు చేస్తాడు, నిత్య జీవాన్ని వసుకుతాడు, మనకు కూడా పరలోక భాగ్యం ఆయన వసుకుతాడు అనేటువంటి హామీ ఈరోజు మనం తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ పునరుత్థానం ద్వారా యేసుక్రీస్తు పునరుత్థానం పితరులకు చేయబడ్డ వాగ్దానం. ఇది ఎప్పుడో ఆదిలోనే దేవుడు వాగ్దానం చేశాడు. ఆదిలోనే దేవుడు వాగ్దానం చేసినటువంటిది. అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము ఆరో వచనము నుండి చూసినట్లయితే, అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము, ఆ పూర్వీలకు దేవుడు చేసినటువంటి వాగ్దానము నాకు నమ్మకము ఉండొచ్చే, ఇప్పుడు నేను విచారింపబడుటకు ఇచ్చట నిలబడి ఉన్నాను. ఈ వాగ్దానమును పొందు నమ్మకముతో మా పన్నెండు గోత్రముల ప్రజలు రెయ్యింబవళ్ళు దేవుని ఆరాధించుచున్నారు. ఓ దేవుడు మృతుల జీవములతో లేపుటను యూదులకు మీరు ఎలా నమ్మలేదు? ఇజ్రాయేలు ప్రజలు, యూదులు నమ్మలేదు ఈ సత్యాన్ని. కానీ ఈనాడు ప్రియమైనటువంటి సహోదరులారా, అది ఆదిలోనే దేవుడు ఏర్పాటు చేసినటువంటిది. పూర్వీకులను కూడా లేవనెత్తగలిగినటువంటి శక్తి యేసయ్యకు మాత్రమే ఉన్నదని మనం గ్రహించాలి. యేసు ప్రభుని పునరుత్థానం బైబిల్ను దైవ వాక్యమని నిర్ధారించింది. ప్రియమైనటువంటి సహోదరులారా, క్రీస్తు ఎందుకు పునరుత్థానం అయ్యారంటే మనకి మన మాటలను తన మాటలను నిజం చేశారు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై వచనములో ఆయన చెప్పినటువంటి మాట పరిపూర్ణమైంది. యోనా ప్రవక్త మూడు పగళ్ళు మూడు రాత్రులు భూగర్భములో ఉండెను. మనిషి కుమారుడు కూడా మూడు పగళ్ళు మూడు రాత్రులు భూగర్భములో ఉండెను. నినివే ప్ర పౌరులు యోనా ప్రవక్త ద్వారా ఆయన యొక్క వాక్యాన్ని ఆలకించి హృదయ పరివర్తనము చెంది కనుక తీర్పు దినమున వారు ఈ తరము వారి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు, ఆయనే యేసయ్య. Praise the Lord, praise the Lord. క్రీస్తు నేడే లేచెను, క్రీస్తు నేడే లేచెను. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు నేడే లేచెను. క్రీస్తు ప్రభు ఆయన సెలవిచ్చారు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులకు, ఈ యొక్క దేవాలయాన్ని మీరు ధ్వంసం చేయండి, దీన్ని నేను మూడు రోజుల్లో పునర్నిర్మిస్తానని ప్రభు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానమే ఈరోజు ప్రభు మూడవ రాజు తన పునరుత్థానుడై యోహాను సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో ఈ వాక్యం చదువుతాం. Praise the Lord, praise the Lord. చాలు చాలు. ఈ పునరుత్థానం వల్ల మనం తెలుసుకోవాల్సింది ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన ఎల్లప్పుడూ మనతో ఉండుటకు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనములో, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, అంతట వారు పొద్దు వాలికిపోయినది, సంధ్యవేళ అగుచున్నది, మాతో కూడా ఉండుడు ఆయనను ఆయనను బలవంతం చేసిరి. అప్పుడు ఆయన వారికి రొట్టెను చేపను విరిచి భోజనముగా ఏర్పాటు చేశారు. శిష్యులకు ఆయన మనతో ఉండటానికి, సజీవుడిగా ఉండటానికి, సచ్ సత్యవంతుడిగా ఉండటానికి, మహిమాన్వితుడిగా ఉండటానికి, శక్తివంతుడిగా ఉండటానికి ఆయన మన కోసం ఏర్పాటు చేసినటువంటిదే ఈ దివ్య బలి పూజ. తన యొక్క శరీర రక్తాలను ఆయన మన కోసం ఇచ్చారు ఈ పునరుత్థానుడైనటువంటి దేవుడు. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, లోకాంతం వరకు నేను మీతో ఉండ ఉందునని అభయమొసిగెను. ప్రభు లోకాంతం వరకు నేను మీతో ఉంటానని ఆయన అభయమిస్తూ ఉన్నారు. చివరిగా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ పునరుత్థానములో క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానానికి మనము సాక్షులుగా ఉండాలి. మనము సాక్షులుగా ఉండాలి. యోహాను సువార్త ఇరవయో అధ్యాయములో పదకొండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూసినట్లయితే, క్రీస్తు మరణించటాన్ని బాధను దిగమందుకు దిగమందుకున్నటువంటి మగ్దలా మరియమ్మ పరుగు పరుగున ఎవరి దగ్గరికి వెళ్ళింది? తెలుసుకున్నటువంటి సమాధిలో నుండి క్రీస్తు ప్రభు యొక్క శరీరం లేదని గ్రహించినటువంటి మగ్దలా మరియమ్మ పరుగు పరుగున ఎవరి దగ్గరికి వెళ్ళింది? శిష్యుల దగ్గరికి వెళ్ళింది. పునరుత్థానుడైనటువంటి క్రీస్తు ప్రభు ఆమెకు కనులారా ఆమె కాంచినప్పుడు పరుగు పరుగున శిష్యుల దగ్గరికి వెళ్ళింది. మొట్టమొదటిగా ఆమె పొందినటువంటి ఆ యొక్క మహిమ, పొందినటువంటి ఆ శక్తి, ఆనందం సాక్షిగా ఉండటానికి తాను ఎంచుకున్నటువంటి పన్నెండు మంది శిష్యుల దగ్గరికి వెళ్ళింది. ప్రియమైనటువంటి సహోదరులారా, మనము కూడా ఈ యొక్క పాస్కా మహోత్సవాన్ని కొనియాడినటువంటి మనము నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు, పుణ్యకార్యాలు, ప్రార్థనలతో మనల్ని మనము ఆధ్యాత్మికంగా బలపరుచుకునేటువంటి మనము ఈ రోజు నుండి మనము బలపడి శిష్యులు క్రీస్తు ప్రభు యొక్క సాక్షులుగా మనము ముందుకు నడవాలి. క్రీస్తు ప్రభు యొక్క భటులుగా ఆయన యొక్క సందేశాన్ని దశ దిశ మనం చేసేటువంటి ప్రతి ఒక్క పనిలో, మనం వెళ్ళేటువంటి ప్రతి ఒక్క ప్లేసులో ఆయనకు సాక్షిగా ఉండాలి. అదే మనము నిజమైనటువంటి ఈ యొక్క పాస్కా మహోత్సవాన్ని కొనియాడతాము. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రైజ్ the lord.
Praise the Lord. మరి అటువంటి శక్తిని, బలాన్ని ప్రభు మనందరికీ దయచేయాలని, ఈరోజు మనలందరినీ దీవించి ఆశీర్వదించాలని, మరి ముఖ్యంగా మన కథోలిక సంఘాన్ని, గొల్లప్రోలు సంఘాన్ని, కుటుంబాలను ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.